ఏ కొట్టకూరు, కొట్టకూరు ఇక.
ఏ ఆపండి, ఏ ఆపండి. ఆపండి, ఆపండి. మేము మీడియా సార్, మేము మీడియా, మేము మీడియా. ఆపండి. ఏ వద్దు, వదిలేయండి. ఏ వద్దు, వదిలేయండి.
సార్, మీ ఫోర్స్ ఏడుంది సార్? ఏం చేస్తున్నారు వాళ్ళు? అరే, చనిపోతారు సార్, చనిపోతాడు, చనిపోతారు సార్. మీ ఫోర్స్ ఏడుంది? వచ్చిన వాళ్ళు గిట్ట దింకోయారు మీ పోలీసు వాళ్ళు. రే పాపం పూరా. షిట్. ఏయ్, ఏయ్, ఏయ్. అమ్మ. ఏయ్. ఏయ్, చచ్చిపోతాడు. మీడియా, మీడియా. నేను మీడియా, నేను సపోర్ట్ సార్. అరే, నీళ్ళండి, నీళ్ళండి. అరే, ఫోర్స్ ఏడుంది బా మీది? అర్థం కాదు. మేము ఎవరు చేసినాం? ఎవరు చేసిన? కలెక్టర్ వచ్చి చెప్పే, సింపుల్ గా చెప్పే అయిపోయి. సింపుల్ గా చెప్పే ఆయన కలెక్టర్. ఇన్ని ఆపండి సార్, ఇన్ని ఆపండి, ఇన్ని ఆపండి సార్, మీరు కొన్ని ఇలా ఉండండి. ఏ రాకండి రా నాయన, చచ్చిపోయేటట్టున్నాడు సారు. సార్, సార్, కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి సార్. సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ జిల్లా ఉద్యోగుల యొక్క డైరీలో ఇదొక బాధాకరమైన చర్య, ఇదొక దుర్దినం. అందరికీ ప్రెస్ మిత్రులు మిగతా అందరు ఉన్నారు. వాళ్ళకి జనాలకి ఏమైనా ఇబ్బంది అయితే అధికారుల దగ్గరకు వచ్చి చెప్తారు. ఒక రోజులో సమస్య పరిష్కారం కాదు. మన సార్ వాళ్ళు కూడా వెళ్ళింది అక్కడ నెగోషియేషన్ మాట్లాడడానికి, ఒక రోజులో పరిష్కారం అయ్యేది కాదు. కానీ ఈ విధమైనటువంటి దాడి అనేది నేను ఖండఖండాలుగా ఖండిస్తా ఉన్నాం ఉద్యోగ సంఘాల నుండి. మిత్రులారా, ప్రెస్ మిత్రుల నుండి సమస్తానికి తెలియజేసేది ఏమంటే, ఒక జిల్లా కలెక్టర్ గారి మీద ఈ విధంగా దాడి చేశారంటే మీ మనసుల్లో ఎలాంటి విష బీజాలు నాటుకున్నాయి? అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? పెద్ద సారులకి ఇట్లా జరిగితే రేపటి నుండి మాలాంటి చిన్న ఎంప్లాయీస్ ఫీల్డ్ ఎంక్వైరీకి విలేజ్లకు వెళ్ళాలన్నా, ఆఫీసులో ఏం జరిగితే మరి ఎవరు పట్టించుకుంటారు అనే బాధ, నిర్లిప్తత, భయం, ఒక అసహాయత మీ మీద జాలి కూడా వేస్తా ఉంది. మనం అందరం కూడా డెమోక్రాటిక్ కంట్రీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో. మీరు భూమి ఫార్మా కంపెనీ కానీ నెగోషియల్ అదంతా సెకండరీ పేజీ. అధికారుల మీద దాడి అనేది ఎంతవరకు సమంజసం? మనం అనాగరిక దేశంలో ఉన్నామా? అసలు ఏంటి, 2024 కంప్యూటర్ యుగంలో మీకు అడ్వైజ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మీ వెనకాల వాళ్ళ కనీసం అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఈ విధంగా చేయడం వల్ల మీ సమస్య పరిష్కారం అవుతుందా చెప్పండి? ఒక జిల్లాకే జడ్జి జిల్లా కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్